సి వచ్చింది అనే ఒక ఈగోయిజము రాహుల్ గాంధీతో తిట్లు పడ్డ తర్వాత ఢిల్లీకి వెళ్ళి మొట్టికాయలు పడ్డ తర్వాత సహజంగానే ఉండే కోపం అవన్నీ వెలగెక్కి నన్ను కూడా పర్సనల్గా నానా బూతులు తిట్టినాడు నాకైతే చూస్తే ఒకటే అనిపించింది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పది పదిహేను సంవత్సరాలుగా అందరికీ చెప్తా ఉండేటోడు ఎప్పటికైనా ముఖ్యమంత్రిని అవుతానని మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రోజు కేసీఆర్ని తిట్టుడెందుకు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రోజు మా మీద ఏడుపులేందుకు కావలసిన పదవి వచ్చింది కావాల్సినంత దోపిడీ జరుగుతూనే ఉంది నీకు నిరాటంకంగా మరి అట్లాంటప్పుడు ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు నాకైతే అర్థం కావడం లేదు నిన్న ఆయన వైఖరి చూస్తుంటే నాకైతే ఒకటే అనిపించింది చిట్టినాయుడు గారికి చిప్పు దొబ్బింది అనిపించింది ఎందుకంటే ఆయన మాటలు ఆయన వైఖరి నిన్న అసలు ఏం మాట్లాడుతున్నారో కూడా తెలవనంత ఒక ఏదో పిచ్చి రిపోర్ట్ రిలీజ్ చేసినాడు నిన్న ఇవన్నీ బీఆర్ఎస్ హాయంలో విడుదల చేసిన అదానికి ఇచ్చిన ప్రాజెక్టులు అంటాడు అరే ఎంత మూర్ఖత్వం అంటే దీనికి నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు ఎంత మూర్ఖత్వం అంటే ఇందులో నేషనల్ హైవే ప్రాజెక్టులు జాతీయ రహదారుల ప్రాజెక్టులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది అంటాడు ఈయన మొన్నటిదాకా ఎంపీగా పనిచేసిండు జాతీయ రహదారుల ప్రాజెక్టులు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి ఎక్కడన్నా మరి గడ్కరీ గారు ఇక్కడ చేస్తుండా అక్కడ పని చేస్తుండా ఈయన మొన్నటిదాకా అక్కడున్నాడా ఇక్కడున్నాడా అసలు ఈరోజు ఎక్కడున్నాడు మాకే అర్థం కావట్లేదు అంటే ఇంత మూర్ఖంగా ఇంత మొండిగా ప్రజల్ని వాళ్ళ ప్రజల యొక్క తెలివితేటల్ని తక్కువ అంచనా వేసి నోటికొచ్చినట్టు వాగుతాను మంత్రిత్వ శాఖ జాతీయ ఉపరితల రవాణా అంటే నేషనల్ సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ గడ్కరీ గారు మంత్రి ఆయన డిపార్ట్మెంట్ టెండర్లు పిలిచి అందులో అదానికి దేశమంత వర్క్లు వచ్చినాయి ఈడు వచ్చినాయి అది మాకంటానంటే ప్రజలు పిచ్చివాళ్ళు కాదు ఇవాళ మా జర్నలిస్టు మిత్రులకు కూడా అన్నీ తెలుసు ఏదో నువ్వు చెప్తున్నావు కాబట్టి వింటున్నారు కానీ నిజానికైతే అప్పుడే ప్రశ్నించాలా మీరు కూడా అవి జాతీయ రహదారులు కదా అని అడగలేదు ఎవరు కాబట్టి నేను చెప్తున్నా రెండవది రక్షణ శాఖకు సంబంధించి అసలు మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది రక్షణ శాఖ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటుందండి రాజ్నాథ్ సింగ్ గారు ఏం చేస్తున్నారు మరిగా రక్షణ శాఖ మంత్రి అయిన ఎందుకు మరి అంటే ఎంత మూర్ఖత్వం అంటే మాట్లాడితే కనీసం కొద్దిగా సో లేదు ఏమీ లేదు ఇంకోటి ఏడు వందల యాభై కేవీ ట్రాన్స్మిషన్ లైన్ ప్రాజెక్టు ఇది కూడా మాది కాదు సెంట్రల్ గ్రిడ్ ఇది అరే ఇవన్నీ గింత పిచ్చిగా గింత మూర్ఖత్వంగా ఇంత అవగాహన రాహిత్యంతో ముఖ్యమంత్రి మాట్లాడితే ఆయన నేమని అలా నేను దయచేసి నేను మీడియా మిత్రులను కూడా కోరుతా ఉన్నా ఏది పడితే అది ముఖ్యమంత్రి నోట్లోంచి టాంగానే అవేం భగవద్గీత అయిపోదు దానికెళ్ళొచ్చేటి అని శ్లోకాలు అయిపోవు ఆయన మాట్లాడే దానిలో కూడా సరుకు ఉందా సబ్జెక్ట్ ఉందా లేదా అంతా బబ్బ్రాజమానం బజగోవిందమా అడగాలి కదా మనం కూడా అక్కడ కూర్చున్న వాళ్ళం ఎదురుగా జర్నలిస్టులుగా డెఫినెట్గా ఆయన నిలదీయాలా అది అది కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టు కాదు సార్ నువ్వు ఎందుకు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని ఒక్కరని అడగాలి కదా అయితే ఇంకా ఆశ్చర్యం ఇంకా చాలా ఆయన మాట్లాడుతూ ఉంటే డ్రై పోర్ట్ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో చేసేది దానికి కూడా కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి వాళ్ళతో సహకరించి ఎందుకంటే మనకు ల్యాండ్లాక్ స్టేట్ మనం మనకు సముద్ర తీరం లేదు కాబట్టి డ్రై పోర్ట్ అనేది ప్రతిపాదన మనం తీసుకొచ్చినాం దానికి కూడా కేంద్ర ప్రభుత్వంతో ఇంకా సంప్రదింపులు చేస్తానే ఉన్నాం ఎవరికి ఏమి ఇవ్వలేదు అది కూడా ఇవ్వంది ఇచ్చినట్టుగా చూపెట్టినాడు ఇంకా విచిత్రం ఇక సారు ఇదివరకు కూడా లక్ష్మయ్య సార్ కూడా ఐటీ మినిస్టర్గా పనిచేసినారు వారికి తెలుసు చిట్టి చిట్టినాయుడికి ఏమో తెలియదు తెలియదు ఎవడని చెప్తింటా అంటే వినుడు అదో పెద్ద బాధ ఆయన ఎంత మూర్ఖుడు అంటే మేము కేసీఆర్ గారి ప్రభుత్వంలో రెండు దఫాలుగా రెండు దఫాలుగా మైక్రోసాఫ్ట్ నుంచి ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు డేటా సెంటర్ రంగంలో తీసుకొచ్చాం ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో పదిహేను వేల కోట్ల పెట్టుబడి జనవరి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పదహారు వేల కోట్ల పెట్టుబడి ఇవి రెండు కూడా నేను మీకు ప్రెస్ కటింగ్లు ఇస్తాను చూసుకోండి మేము ఓపెన్గా బాధాప్త మైక్రోసాఫ్ట్ పెద్దలు సత్యనాథల గారి నుంచి మొదలు పెడితే వాళ్ళ వివిధ